హలో, సుపర్ణ లైఫ్ స్టైల్లో ఈరోజు మనం మేతి చమన్ని తయారు చేసుకుందాం. రెస్టారెంట్లో ఎక్కువగా ప్రిఫర్ చేసే ఐటము, కాస్ట్లీ ఐటెం కూడా ఇదే అని మీకు తెలుసు కదా. దీన్ని మనం ఇంట్లో ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా. దీనికోసం ముందుగా ఒక పది పదిహేను కాజుల్ని, తర్వాత ఒక రెండు మూడు స్పూన్ల కర్బూజా గింజల్ని వేడి నీళ్ళల్లో నానబెట్టుకొని ఉంచుకోవాలి. ఇవి ఒక అరగంట నానాలి. ఈలోపు మనం ప్యాన్ పెట్టి ఒక నాలుగైదు స్పూన్లు ఎక్కువ నూనె వేసుకుంటే ఎక్కువ టేస్ట్ ఉంటుంది, కానీ మనం హెల్తీగా చేసుకోవాలి కాబట్టి ఒక నాలుగు స్పూన్లు నూనె వేసుకొని దానిలో రెండు స్పూన్ల జీలకర్ర వేసాను. తర్వాత ఒక స్పూను సోంపు కూడా వేసి ఇవి బాగా చిట్లే వరకు వేయించుకోవాలి. ఇవి కొంచెం చిట్లగానే నాలుగైదు పచ్చిమిర్చిల్ని సన్నగా కట్ చేసుకొని అవి కూడా వేసుకోవాలి. ఇవి వేగుతూ ఉన్నప్పుడు ఒక రెండు పెద్ద ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసి ఇందులో వేసేసి ఇవి సన్నని సెగ మీద వేయించుకుంటూ ఉండాలి. ఇప్పుడు తర్వాత మనం అల్లం వెల్లుల్లిని ఫ్రెష్గా గ్రైండ్ చేసుకొని అది వేయాలి. ఫ్రెష్ది వేస్తేనే మంచి టేస్ట్ వస్తుంది. ఫ్రెష్ పేస్ట్ వేసుకున్న తర్వాత ఇవి బంగారు రంగు వచ్చే వరకు వేయించుకోవాలి నిదానంగా. ఇప్పుడు రెండు టమోటాలుని సన్నగా ముక్కలు చేసి ఇవి కూడా వేసేసి చిన్నగా వేయించుకోవాలి. ఇవన్నీ వేగటానికి ఒక నాలుగైదు నిమిషాలు పడుతుంది. సిమ్లోనే చేసుకోవాలి కాబట్టి కొంచెం టైం పడుతుంది. ఇవి వేగి ఆయిల్ పైకి వచ్చిన తర్వాత ఒక పెద్ద పెద్దది మెంతి కట్ట కానీ లేదంటే నాలుగైదు చిన్న మెంతి కూర కట్టలు కానీ తీసుకొని శుభ్రంగా కడిగి సన్నగా కట్ చేసుకొని అవి వేసి ఇలా వేయిస్తూ ఉండాలి. ఇది బాగా వేగకపోతే ఈ మెంతి కూర చేదు పోదు. దీనిలో ఒక రెండు స్పూన్ల ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా, ఒక పావు స్పూను పసుపు, సాల్ట్ కూడా వేసి వేయించుకోవాలి. మెంతి కూర ఎంత మంచిదో మనందరికీ తెలుసు కదా. ఒంటికి, కంటికి, జుట్టుకి కూడా చాలా మంచిది. అలాగే డయాబెటీస్కి మెడిసిన్ లాంటిది ఇది. అందుకని దీన్ని ఎప్పుడు పప్పు కూరలాగా కాకుండా ఇలా చేస్తే పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు కదా. స్పెషల్ డిష్ లాగా కూడా ఉంటుంది. ఇది కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు మంచి కలర్ ఉన్న కారం వేసుకుంటే కూరకి మంచి కలర్ వస్తుంది. కారం వేసిన తర్వాత ఇది రెస్టారెంట్ వాళ్ళ సీక్రెట్ అనమాట. ఇది మే కసూరి మెంతి అంటారు దీన్ని. దీన్ని నలిపి వేస్తే మంచి స్మెల్లే కాకుండా మంచి రుచి కూడా వస్తుంది. ఇది వేసిన తర్వాత ఒక యాభై గ్రాముల పన్నీర్ని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలవాలంటే ఒక పావు కప్పు వాటర్ కూడా వేసి కలిపితే చక్కగా గ్రేవీ లాగా ఈ ముక్కలకి మెంతి కూరకి కూడా ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా పడతాయి. ఇప్పుడు మనం ఇందాక నానబెట్టుకున్న కాజు కర్బూజాలని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా అంటే చాలా మెత్తగా పేస్ట్ లాగా చేసి ఆ పేస్ట్ని వేయాలి. ఈ పేస్ట్ వేసిన తర్వాత ఆపకుండా కలుపుతూనే ఉండాలి. పేస్ట్ కదా, ఇది అడుగంటిపోతుంది ఊరికే, అందుకని కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు జారు కడిగిన వాటర్ కూడా పోస్తే మనకి కొంచెం గ్రేవీ కూడా వస్తుంది కదా. ఇవి వేసి బాగా కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతూ ఉంటే ఈ గ్రేవీ అంతా ఈ మెంతి కూరకి వాటికి చక్కగా పడుతుంది. దీన్ని మనం ఒక రెండు వందల గ్రాముల పన్నీర్ ముందు తీసుకుంటే ఒక యాభై గ్రాములు వేసాం కదా, మిగిలిన పన్నీర్ అంతా ఇప్పుడు తురిమి ఇందులో వేసుకోవాలి. ఇది వేయటం వల్ల ఇంకొంచెం థిక్గా అవుతుంది. పన్నీర్ తురుముకొని వేసాం కదా, కమ్మగా కూడా ఉంటుంది. అదే హోటల్ వాళ్ళైతే ఇందులో ఒక రెండు మూడు కప్పులు వాటర్ పోసేస్తారు, అది గ్రేవీ ఎక్కువగా వచ్చేస్తుంది. మనకి ఇంట్లో మనమే కాబట్టి తినేది చక్కగా ఇలా థిక్గా చేసుకున్న తర్వాత దీనిలో ఫ్రెష్ క్రీమ్ కొంచెం వేసుకోవాలి. ఫ్రెష్ క్రీమ్ అంటే పాల మీగడ ఉంటుంది కదా, ఆ మీగడని కొంచెం చిలికితే క్రీమ్ లాగా వస్తుంది. లేదా సూపర్ మార్కెట్లో క్రీమ్ దొరుకుతుంది ప్యాకెట్లలో, అదైనా తెచ్చుకోవచ్చు. దీన్ని కూడా వేసిన తర్వాత కొంచెం సేపు కలిపేసి ఈ పై పైన కొంచెం మళ్ళీ కస్తూరి మెంతి వేసామంటే స్మెల్ బాగా తెలుస్తుంది. ఇప్పుడు దీనిలో కావాలంటే జీడిపప్పు కూడా వేసుకోవచ్చు వేయించి. ఈ నూనె పైకి వచ్చింది కదా, చక్కగా మనకి కూర రెడీ అయిపోయినట్లే. దీనిలో ఒక స్పూను నెయ్యి కనుక వేసి కలిపితే మంచి రుచే కాకుండా మంచి స్మెల్ కూడా వస్తుందిగా నెయ్యి వల్ల. ఇన్ని ఇంగ్రీడియంట్స్ వేసి ఇంత చక్కగా చేసుకుంటే టేస్టీగా ఉండకుండా ఎలా ఉంటుంది చెప్పండి. చక్కగా కూర రెడీ అయిపోయింది. దీన్ని మనం ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇది పుల్కా, చపాతీ, పూరి వీటిల్లోనే కాకుండా ఫ్రైడ్ రైసు, బిర్యానీ లాంటి వాటిల్లో కూడా చాలా బాగుంటుంది. చక్కగా ట్రై చేస్తారుగా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి తప్పకుండా. ఇప్పుడు మనం చపాతీతో టేస్ట్ చేద్దామా?